హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వ్యూవర్స్ అందరికీ సద్దులబతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేమైతే ఈరోజు ఉదయమే పూల కోసమై మా ఊరి ఫారెస్ట్ సమీపంలోకి వచ్చాము. తంగేడు పూలు చాలా ఎక్కువగా దొరికాయనే సంతోషంలో వీడియో తీసుకున్నాం. ఇది మా గడ్డిగానిపల్లి విలేజ్ పక్కకున్న oc డంపింగ్ యార్డు. దీనిపైన ఇది మూడవ సంవత్సరం మేము పూలు తెంపుకోవడానికి రావడం. జనగాం రామయ్య ఫైన్ క్లైన్ సింగరేణి సపోర్ట్మెన్ మరియు నేను ఇద్దరం కలిసి వచ్చాం. పూలు ఈరోజు బాగానే దొరికినాయి, అదే సంతోషంలో వీడియో తీసుకున్నాం. ఈ మా విలేజ్లో ఈరోజే సద్దులబతుకమ్మ అని ఆమెతోనే తెచ్చుకున్నాం. అందరికీ సద్దులబతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దుర్గం శ్యామ్. ఓకే వ్యూవర్స్, ఇంకా మనకు సబ్స్క్రైబర్ చాలా తక్కువ ఉన్నారు. దయచేసి ఇంకా సబ్స్క్రైబర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. Okay friends.